జెండే బయట నుండి కారులో వెళ్తూ శంకర్కు ఫోన్ చేసి, శంకర్ నువ్వు గెస్ చేసింది నిజమే, అంతా ఆ రాకేష్ గాడి ట్రాపే అని జెండే అంటాడు. ఇక శంకర్, అభి, అను అందరూ షాక్ అవుతారు. ఇక కట్ చేస్తే రాకేష్ అక్కిని తీసుకువెళ్తున్న కారు ఎదురుగా జెండే కారు వచ్చి ఆగుతుంది. ఇక రాకేష్ కిందికి దిగుతాడు. జెండే కూడా కారులో నుంచి దిగి వస్తూ ఉంటే రౌడీలు కూడా అక్కడికి వస్తారు. రౌడీలు జెండేపై కొట్టడానికి అయితే వెళ్తారు. ఇక జెండే రౌడీల మధ్య ఫైటింగ్ అయితే నడుస్తుంది. సడన్గా రాకేష్ కత్తి తీసి జెండేను పొడుస్తాడు. అదే సమయంలో శంకర్, అభి వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. జెండేను రాకేష్ శంకర్, అభి కారులో ఉన్న అక్కి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక జెండే వెనక నుండి రాకేష్ పొడవడంతో జెండే తిరిగి రాకేష్ కాలర్ని పట్టుకొని కొట్టబోతుంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.